ఏపీలో మళ్ళీ కొత్త వ్యాధి కలకలం రేపుతుంది. ఈ ఫోటోలో ఉన్న మహిళ ఒక చిన్న పురుగు కుట్టడం వల్ల చనిపోయింది. ఈమెది విజయనగరం జిల్లా చీపురుపల్లి గ్రామం. అసలు ఏం జరిగిందంటే, ఈవిడ సాయంత్రం పూట బయట వాకిలు ఊడుస్తూ ఇలా పనులు చేసుకుంటాం కదా, అలా చేస్తూ ఉండగా చిన్న పురుగు వచ్చి కుట్టింది. పురుగు కుట్టాక పెద్ద పెయిన్ ఏమి ఉండదు దానికి, ఏదో దోమ కుట్టినట్టు అనిపించి ఇంకా దాన్ని వదిలేసిందనమాట. పెద్ద సీరియస్గా తీసుకోలేదు. తర్వాత ఈవిడికి ఫుల్గా జ్వరం వచ్చింది. ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, ఇలా జ్వరం లక్షణాలన్నీ వచ్చినాయి. వచ్చేసరికి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంది. వెళ్ళి ఇంకా ఇవి అన్నీ చెప్పేసరికి అవి టైఫాయిడ్ లక్షణాలా ఉన్నాయి కదా అని ఫీవర్కి సంబంధించిన ఈవిడికి మెడిసిన్ ఇచ్చారు. ఇంటికి వచ్చి ఆ మెడిసిన్ వాడింది. మెడిసిన్ వాడేసరికి జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోయినాయి. అంతా తగ్గిపోయింది, బాగానే ఉంది. తర్వాత 2 రోజుల్లో ఈవిడ సడన్గా ఊపిరాడక చనిపోయింది. అంత సడన్గా చనిపోయేసరికి ఇంకా ఎవరికి ఏం అర్థం కాలేదు. ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ షాక్ అయ్యారు. అదేంటి జ్వరం వచ్చింది, తగ్గింది, అంతా బాగానే ఉంది కదా, ఇంత సడన్గా ఎందుకు చనిపోయిందని ఆలోచించేసరికి ఆవిడకి అంతకుముందే చిన్న పురుగు కుట్టింది కదా, ఆ కుట్టిన ప్లేస్లో చిన్నగా ఒక చిన్న మచ్చ ఫామ్ అయింది బ్లాక్ కలర్లో. అది ఆవిడ పట్టించుకోకుండా వదిలేసింది. ఈ పురుగు కుట్టడం వల్ల స్క్రబ్ టైఫస్ అని వైరస్ వ్యాప్తి చెందుతుంది. అది మన బాడీ పార్ట్స్లో ఉన్న అన్ని ఆర్గాన్స్కి ఇన్ఫెక్షన్ వస్తుంది. దానివల్ల ప్రాణానికి ప్రమాదం అన్నమాట. ఈ వైరస్ వల్ల ఆవిడకి మొత్తం లంగ్స్ అంతా ఇన్ఫెక్షన్ అయ్యింది. దానివల్ల ఆవిడ ఊపిరాడక చనిపోయింది. వైరస్ చాలా స్పీడ్గా మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నిటికీ చేరుతుంది. ఈ పురుగులు ఎక్కువ పొలాల్లోనూ, చుట్టుపక్కల చెట్లు ఎక్కువ గుబురుగా ఉన్న దగ్గర అలాంటి చోట్ల ఎక్కువగా ఉంటాయి. ఇవి కుట్టిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే అంత ప్రమాదం ఏమీ ఉండదు. కానీ అలా వదిలేయకూడదు. అలా వదిలేస్తే చాలా డేంజరస్ వైరస్ అనమాట ఇది. ఈ పురుగు చూడడానికి పెద్దగా ఏముండదు, చిన్న నల్లి లాంటి కీటకంలా ఉంటుంది. బయట పనులకు వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాళ్ళు చేతులు కవర్ అయ్యేలాగా డ్రెస్ వేసుకుంటే అంత ఇబ్బంది ఉండదు. ప్రస్తుతానికి ఈ వైరస్ వల్ల కేసులు విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ జిల్లాలో బాగా ఎక్కువగా ఉంది. 1000కి పైగా కేసులు ఉన్నాయి. మన వరకు రావడానికి పెద్ద ఎక్కువ టైం ఏం పట్టకపోవచ్చు. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళకి తెలియదు కాబట్టి. మీకు ఏదైనా ఇలా చిన్న పురుగు కుట్టి అక్కడ బ్లాక్ కలర్లో చిన్న మచ్చ ఫామ్ అయింది, జ్వరం వచ్చింది అంటే జ్వరం వచ్చే వరకు కూడా వెయిట్ చేయొద్దు. అది కుట్టగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అయితే తప్పకుండా తీసుకోవాలి. మన వరకు ఈ వైరస్ రాకుండా ముందే ఈ వైరస్కి తగ్గ మెడిసిన్ రావాలి, ఇంకా ఇది వ్యాప్తి చెందకుండా అక్కడితో ఆగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను.